ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మిన్నంటిన ఆటో కార్మికుల నిరసన. ఉచిత బస్సు పథకంపై ఆందోళన, తమకు ప్రత్యామ్నాయం చూపాలని డిమాండ్. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో సోమవారం పార్వతీపురం, గరుగుబిల్లి, కొమరాడ, కురుపాం, జిఎం వలస, సీతానగరం మండలాలకు చెందిన వందలాది మంది ఆటో కార్మికులు పార్వతీపురం పాత బస్టాండ్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు సిఐటియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్కు తమ సమస్యలపై వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనవ తేదీ నుండి ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తుందని, ఈ పథకం అమలైన తరువాత ఆటో కార్మికులలో అరవై శాతం మందికి ఉపాధి పోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఒక పథకం ప్రవేశపెట్టినప్పుడు దాని ప్రభావం వలన ఎంతమందికి నష్టం జరుగుతుందో కూడా పరిశీలించి శాస్త్రీయంగా నష్టపరిహారాన్ని, ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే ఉపాధి లేక ఆటో కార్మికులు తీవ్ర ఇబ్బందులలో ఉన్నారని, ఈ నేపథ్యంలో ఉచిత బస్సు పథకం పెట్టిన తర్వాత ఆటో టాక్సీ కార్మికుల పరిస్థితి దయనీయంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఆటో టాక్సీ డ్రైవర్లు, కార్మికుల సమస్యల పరిష్కారానికి నిర్దిష్టమైన కార్యాచరణ రూపొందించకపోతే సిఐటియు ఆధ్వర్యంలో ఆటో టాక్సీ కార్మికులను ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, ఆటో కార్యకర్తలు పాల్గొన్నారు.